ఒంగోలు నగరంలోని ఇరవై తొమ్మిదవ డివిజన్లో సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఒంగోలు ఎమ్మెల్యేగా గెలిచిన దామచర్ల జనార్దన్ జనసేన అధినేత పవన్ కళ్యణ్ చిత్రపటాలకు డివిజన్ అధ్యక్షుడు పెద్దిశెట్టి చంద్ర, వరలక్ష్మి ఆధ్వర్యంలో క్షీరాభిషేకం, పూలాభిషేకం నిర్వహించారు. నియోజకవర్గ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఘన విజయం సాధించిన తమ నాయకుడు దామచర్ల జనార్దన్కు తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని, రానున్న రోజుల్లో దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో ఒంగోలు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని వారు తెలిపారు. కార్యక్రమంలో ఇరవై తొమ్మిదవ division cluster incharge Dayineni Dharma, Bandaru Madan, Janasena corporator Malaga Ramesh, Eddu Sasikanth Bhushan, Vijayalakshmi, Kusumakumari, Pasupuleti Sunitha, Ongole నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దామచర్ల జనార్దన్ అన్నకి, మన పవన్ కళ్యణ్ గారికి ఇద్దరికి పూలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పూలాభిషేకం పాలాభిషేకం ఎందువల్లంటే మన జనసేన అధినేత పవన్ కళ్యణ్ గారు ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు సాధించడం వల్ల, అంతేకాకుండా మన దామచర్ల జనార్దన్ గారు మన ప్రకాశం జిల్లాలో ఎన్నడూ లేని విధంగా ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్లతో అత్యధిక మెజార్టీతో గెలవడం, మేము దాన్ని శుభసూచకంగా చూసుకుంటూ దాన్ని ఈరోజు మేము పాలాభిషేకం చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ పాలాభిషేకానికి మా డివిజను ప్రతి ఒక్కరు కార్యకర్తలు అయితేనే ఉంది, మా డివిజన్ నాయకులు, అలాగే కాకుండా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మాకు ఈ ప్రోగ్రానికి సహకరించినందుకు చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో సుపరిపాలన అందిస్తారని చెప్పి, చంద్రబాబు గారు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలన్నీ ప్రజలందరికీ అమలు చేస్తారని చెప్పి ఈ పత్రికా ముఖంగా మేమందరం తెలియజేసుకుంటున్నామండి.
ఇరవై తొమ్మిదవ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జనసేన అధ్యక్షులు అలాగే దామచర్ల జనార్దన్ అన్న గారికి మే పాలాభిషేకం పూలాభిషేకం అనేటటువంటిది ఇక్కడ ఉన్న డివిజన్లో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి కూడా చేయడం అనేది జరిగింది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికార పీఠాన్ని చేపట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఈ యొక్క ఒంగోలు అసెంబ్లీలో దామచర్ల జనార్దన్ అన్న రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో రెండు వేల ఆరు వందల పదహారు పదిహేను కోట్లతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఆయన రాబోయేటటువంటి రోజుల్లో అనే ఈ యొక్క ఆంధ్ర ఈ యొక్క ఒంగోలుని అభివృద్ధి బాటలో తీసుకెళ్తారని చెప్పని ఆయనకి ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి విజయదోవిందా మోగించింది. దాంట్లో భాగంగా ఈరోజు ఒంగోలులో ఇరవై తొమ్మిది డివిజన్లోని జనసేన, టీడీపీ, బీజేపీ నాయకుల కార్యకర్తల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యణ్ గారికి మరియు జనార్దన్ గారి, ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారికి పాలాభిషేకం పూలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజకీయ party hundred percent strike rate సాధించిన పవన్ కళ్యణ్ గారి పార్టీ ఇరవై ఒక్క మంది ఇరవై మంది సీట్లు గెలిచి, రెండు ఎంపీ సీట్లు గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించింది. ఈరోజు ప్రపంచంలోనే పేరుగాంచి ఈరోజు జనసేన పార్టీ ఆ విధంగా ఎన్డీఏ కూటమి ఏర్పరిచి పవన్ కళ్యణ్ గారికి ముఖ్యంగా అందరూ ధన్యవాదాలు తెలుపు. ఎందుకంటే ఈరోజు ఈ ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే వైసీపీ పరిపాలన అందరూ ఇసుకెత్తిపోయి ప్రతి ఒక్కరూ అన్ని వ్యవస్థ నాశనమైపోయి జనాలు ఇంట్లో ఆంధ్రప్రదేశ్ ఉండాలనే పరిస్థితి పరిస్థితిలో ఎన్డీఏ కూట ఎన్డీఏ కూటమి ఏర్పరచడానికి ప్రధాన కారకుడైన పవన్ కళ్యణ్ గారికి అందరూ ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఆయన మాత్రమే ఒంగోలు దామచర్ల జనార్దన్ చేసిన అభివృద్ధి, గతంలో చేసిన అభివృద్ధిని చూసి ఈరోజు ఒంగోలులో ముప్పై నాలుగు వేల మెజార్టీ అంటే ఇంతవరకు ఏ పార్టీ కూడా సాధించలేని విధంగా ఇవాళ సాధించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఒక్కరూ తొంభై వేల మెజార్టీ సాధించిన వాళ్ళు, ఎనభై వేల మెజార్టీ సాధించిన వాళ్ళు, అంటే జనాలు ఇసెత్తికి పోయి ఈరోజు ఎన్డీఏ కూటమి ఓటేసి గెలిపించారు. కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరూ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ప్రజలకి సమస్యలు తీర్చే విధంగా అందరూ పనిచేస్తామని కోరుకుంటూ.
కనీ విని ఎరుగని రీతిలో ఒంగోలు చరిత్రలో ఎప్పుడూ ముప్పై రెండు వేల మెజార్టీ అనేది ఏ ఎమ్మెల్యేకి వచ్చి లే రాలేదు. కాబట్టి ఈరోజు ఈ జనార్దన్ గారికి అందరూ ఒంగోలు ప్రజలందరూ నమ్మకంతో ఓటు వేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దామచర్ల జనార్దన్ గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి ప్రదాత. అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో తెలుగుదేశం హయాంలోనే, దామచర్ల జనార్దన్ గారి హయాంలోనే జరిగింది. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ కూడా మళ్ళీ నమ్మకంతో జనార్దన్ గారు అయితేనే ఒంగోలుని అభివృద్ధి పదంలో నడుపుతారనే ఉద్దేశంతో ఇంత భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తా వీళ్ళు కూడా మంచిగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి మేమందరం కూడా పెద్దిశెట్టి వరలక్ష్మి చంద్ర గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.